హలో అండి, ఈరోజు ఒక కొత్త రెసిపీని చూపిస్తున్నాను. దీనికోసం క్యారెట్స్, బీరకాయలు, ఒక చిన్న ఆలు, ఇవి బరబాటి అంటారు. వైజాగ్ వైపు బరబాటి అంటారు, అలాగే పొడవు చిక్కుళ్ళు అంటారు. అలచందకాయల్లాగా అలా ఉంటాయి. కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కొంచెం ఆయిల్ కావాలి. ముందుగా బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని బర్బాటి, అలాగే క్యారెట్, బంగాళదుంప, బీరకాయ వీటన్నిటిని కూడా వేసేసాను. ఎప్పుడు నేనైతే ఈ కాంబినేషన్ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. అంటే బీరకాయ క్యారెట్ కలిపి చేశాను, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తుంటాను. కానీ బరబాటి వేసి మాత్రం ఇందులో ఇదే ఫస్ట్ టైం చేయడము. చాలా డిఫరెంట్గా అనిపించింది, బాగుంది కూర అయితే. అన్నంలోకి బాగుంది, అలాగే చపాతీలోకి కూడా చాలా చాలా బాగుంది. అన్నిటినీ వేసేసి ఉప్పు పసుపు వేసి సిమ్లో పెట్టి నిదానంగా మగ్గిస్తున్నాను. తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి మిక్సీ వేసాను. ఒకవేళ మనకి కమ్మగా వద్దు, కొంచెం పులుపు కావాలి అంటే ఇందులో చింతపండు వేసుకోవచ్చు, కానీ నేనైతే చింతపండు ఏమీ వేయట్లేదు. మిక్సీ వేసేసి ఈ బంగాళదుంపలు, బర్బాటి ఇవన్నీ ఉడికాయా లేదా ఒకసారి నేను చూసుకున్నాను. అన్నీ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, మిక్సీ వేసుకుని ఈ కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారం దీన్ని మొత్తం కూరలో వేసేసాను. బాగా కలిపి కొంచెంసేపు దగ్గర కావనిచ్చి ఒక్క 5 మినిట్స్ ఉంటే చాలు. 5 మినిట్స్ కన్నా కూడా తక్కువే టైం పడుతుంది. మనం సర్వింగ్ డిష్లోకి తీసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయిందనమాట. ఇప్పుడు ఆ కొబ్బరి ఫ్లేవరు, వెల్లుల్లి ఫ్లేవరు ఇవన్నీ కూడా కూరకి బాగా పట్టాయి. చాలా చాలా బాగుంది టేస్టీగా కర్రీ అయితే. ఇందులో క్యారెట్స్ వేయడం వల్ల బీరకాయ తినని వాళ్ళు కూడా క్యారెట్, ఈ కొబ్బరి, వెల్లుల్లి, బరబాటి, ఆలు ఇవన్నీ వేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది. అందరూ కూడా ఇష్టపడతారు. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Hello అండి, ఈరోజు